Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ళ మీద పోసుకుంటే పుట్టింటికి అరిష్టమా? అవుననే చెప్పాలి. మురికి పట్టిన బట్టల నీటిని అనాలోచితంగా కాళ్ళ మీద పోసుకుంటారు ఆడవాళ్ళు కొందరు. అలా చేయటం వల్ల పుట్టింటికి అరిష్టం. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువ సమయాన్ని నీటిలో ఉంటూ పనిచేయడం ద్వారా కాళ్లకు చేతులకు పగుళ్ళు వస్తాయి. 100లో 90 మధ్య తరగతి వారు, ఆ క్రింద తరగతి స్త్రీలలో ఖచ్చితంగా కాళ్ళల్లో పగుళ్ళు ఏర్పడతాయి. వారిలో 10% చదువుకున్న లేదా అందం పట్ల ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రమే తగు జాగ్రత్తలు తీసుకుంటారు. అలా జాగ్రత్తలు తీసుకోని మహిళలు గుడ్డలు ఉతికిన నీటిని మలినమైనవి, క్రిములున్న నీటిని కాళ్ళపై పోసుకోవటం ద్వారా అనేక క్రిములు శరీరంలోకి ప్రవేశించి అనారోగ్యాన్ని కలగచేస్తాయి. అప్పుడు అడ్డం పడితే భర్త పుట్టింటికి పంపిస్తాడు. ఆపై పడేదే పుట్టింటి వాళ్లేగా బాధలు. కూతురు సంతోషంగా ఆరోగ్యంగా ఆనందంగా పుట్టింటికి వస్తే ఆనందించాలని తల్లిదండ్రి కోరుకుంటారు. అలా కాళ్ళ మీద గుడ్డలు ఉతికిన నీరు పోసుకుంటే పుట్టింటికి అరిష్టమని చెప్తే ఆడపిల్ల పుట్టింటి మీద ప్రేమతో చెయ్యకుండా ఆరోగ్యంగా ఉంటుందని పెద్దలు అలా చెబుతారు. పిల్లల్ని ఎలా పెంచాలి? 5 సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలని రాజకుమారుల్లా అతి గారాబంగా పెంచాలి. ఆపై 15 సంవత్సరాల వరకు సేవకుడిలా ఆజ్ఞాపించి పెంచాలి. 16 సంవత్సరాల తర్వాత మిత్రునిలా భావించి పెంచాలి. అప్పుడే ప్రయోజకులు అవుతారు. పిల్లల్ని ప్రేమతో చూడటం వేరు, గారాబంగా చూడటం వేరు. ప్రేమతో పెంచితే ప్రయోజకులు అవుతారు. గారాబంగా పెంచితే మీకు, దేశానికి, కట్టుకున్న దానికి సమస్య అవుతారు. చిన్నతనంలో మన తల్లి తండ్రి నుంచి మనం ఏం కోల్పోయామో, ఏ విషయాల ద్వారా జీవితంలో ఈ స్థితికొచ్చామో గమనించి అవే తప్పులు మళ్ళీ చేసి ఆపై చింతించకండి. పిల్లలు పెరిగి పెద్దయ్యి ప్రయోజకులుగా మారి మనల్ని ఉద్ధరించే స్థితిలో ఉండాలి. కానీ మనమే వారిని చూసే పరిస్థితి వస్తే ఖచ్చితంగా మనం మన పిల్లల్ని సరైన దారిలో పెంచలేదని అంటారు. ఏ పని ఎప్పుడు చెయ్యాలో అప్పుడే చెయ్యాలి. ఆ పనులు ఏంటి? 100 పనులున్నా కోటి ధనం వస్తుందన్నా సమయానికి భోజనం చేయాలి. 1000 పనులున్నా తగు సమయాన్ని వెచ్చించి స్నానం చేసి పూజ తప్పనిసరిగా దేవునికి చేయాలి. 1,00,000 సమస్యలున్నా దానం చేయాలనిపిస్తే వాయిదా వేసుకోకుండా చేసేయాలి. కోటి పనులున్నా వదిలి శ్రీహరిని సమయానికి పూజించాలి. ఇవి చేయగలిగితే మీకన్నా సుఖవంతుడు ఉండరు. ఎలా భోజనం చెయ్యాలి? రోజుకి 2 సార్లు భోజనం చేయాలని తైత్తిరీయ బ్రాహ్మణం సెలవిస్తోంది. 2 సార్ల మధ్యలో ఏ ఆహారము తీసుకోకపోతే ఉపవాస ఫలం కూడా వస్తుంది. భోజనం చేసేటప్పుడు తూర్పు వైపుకి తిరిగి చేయాలి. తూర్పు వైపుకి తిరిగి చేయటం వల్ల ఆయుర్దాయము, అలాగే దక్షిణానికి తిరిగి భోజనం చేస్తే కీర్తి, ఉత్తరం వైపు తిరిగి భోజనం చేస్తే కోరికలు ఫలిస్తాయి. పడమర దక్షిణం వైపున భోజనం చేయకూడదని వామన పురాణంలోనూ విష్ణు పురాణంలోనూ ఉంది. కావున తూర్పు వైపున తిరిగి భోజనం చేయటం అనేది అన్ని శాస్త్రాలు ధర్మాలు ఏకగ్రీవంగా ఒప్పుకుంటున్నాయి. ఆకుల మీద ఇసుక పీటల మీద కూర్చుని భోజనం చెయ్యరాదు. ధనాన్ని కోరుకునేవాడు మట్టి, జిల్లేడు, రావి, తుమ్మి, కానుగ ఆకుల్లో భోజనం చేయాలి. మోదుగా తామర ఆకుల్లో సన్యాసులు మాత్రమే భుజించాలి. భోజనానికి ముందు తర్వాత ఆచమనం చేయాలి. తినే ముందు అన్నానికి నమస్కరించి తినాలి. ఎలాంటప్పుడు భోజనాన్ని తినకూడదు? గ్రహణం రోజున అనగా సూర్యగ్రహణానికి 12 గంటల ముందుగా, అలాగే చంద్రగ్రహణానికి 9 గంటల ముందుగా ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు. దూడను కన్న తర్వాత పశువు నుంచి 10 రోజుల వరకు పాలు సేవించరాదు. తడి పాదాలతో భోజనం, పొడి పాదాలతో నిద్ర అనారోగ్యాన్ని కలగజేస్తాయి. రాత్రి పడుకునే ముందు కాళ్ళు కడుక్కుని నిద్రకు ఉపక్రమిస్తే సుఖనిద్ర పడుతుంది. అలాగే పడుకునేటప్పుడు తప్పనిసరిగా పక్కనే అందుబాటులో మంచినీరు ఉంచుకోండి. అలాగే గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయము, నిద్ర మధ్యలో శరీర ధర్మం నిర్వర్తించాల్సి వస్తే అలా మగతగా నడుస్తూ వెళ్ళకండి. ఎక్కువ ప్రమాదాలు జరిగేది ఆ సమయంలోనే. ఓ క్షణం పూర్తిగా ఇహలోకంలోకి వచ్చి ఆపై శరీర ధర్మం తీర్చండి. ఎలాంటి మాంసాహారం తీసుకోవాలి? మనుధర్మ శాస్త్రంలో ఎలాంటి మాంసాహారం తీసుకోవాలని పరిశీలిస్తే యజ్ఞం చేసే సమయంలో చేసే జంతు బలి కార్యక్రమం హింస క్రిందకు రాదని, వాటిల్లో చంపబడే జంతువులు ఉత్తమ జన్మలు పొందుతాయని ఉంది. మాంసాహారం తినని వాళ్ళు అశ్వమేధ యాగ ఫలాన్ని పొందుతారని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మద్యము, సంసారిక సుఖము, మాంసము శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం ఆచరించడం వల్ల కొంతవరకు మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. పితృదేవతలకు అర్పించినది, అలాగే దేవతలకు అర్పించినది, కొన్నది, ఇతరులు ఇచ్చినది అయిన మాంసాన్ని తినటంలో తప్పులేదని మనుశాస్త్రము చెబుతోంది. తినకూడని మాంసాల్లో ఆవు, గుర్రము, కుక్క, నక్క, కోతి, పిల్లి, ఏనుగు, సింహము, పెద్ద పులి, ఎలుక, చుంచు, ఊరపంది ఉన్నాయి. అలాగే భోజనం అయ్యాక వెంటనే నిద్రపోకూడదు. రాత్రిపూట ఉప్పు వేసుకుని భోజనం చేయకూడదు. ఆహారం బాగా వేడిగా ఉన్నది తీసుకుంటే శక్తి తగ్గిస్తుంది. అలాగే బాగా చల్లటిది జీర్ణమవుతుంది. వెంట్రుకలుంటే ఆహారంలో ఆ భాగం తీసి నీళ్లు చల్లి ఆపై తినాలి. వేడివేడిగా తినాలని ఉంటుంది. మీ నాలుక సహకరించవచ్చు. మరి లోపల అవయాల సంగతి ఏంటి?
ఎలాంటి భోజనాన్ని చేయకూడదు? కాకులు ముట్టుకున్నది, కుక్క, ఆవు వాసన చూసిన ఆహారము తినకూడదు. పాలతో భోజనం చేశాక పెరుగుతో భోజనం చేయరాదు. కాళ్ళు చాపుకొని చెప్పులు వేసుకుని భుజించరాదు. భార్యతో కలిసి తినకూడదు. భర్త భుజించిన తర్వాత భార్య తినాలి. కలిసి తినాల్సి వస్తే ముందుగా భర్త ఓ ముద్దను తిన్న తర్వాత భార్య భర్తతో కలిసి తినవచ్చు. భుజించడానికి ఎడమ చేయి ఉపయోగించరాదు. చద్దే అన్నాన్ని భుజించకూడదు. చల్లారిన ఆహారాన్ని వేడి చేసి తినకూడదు. 10-15 పదార్థాలతో భోజనం కన్నా కూర, పప్పు, పచ్చడి, మజ్జిగతో తీసుకునే ఆహారం అమృతం. నిలువ పచ్చడి కంటే రోటి పచ్చడి భుజించాలి. నిలువ పచ్చళ్ళు వయసులో 2 రోజులకోసారి, మధ్య వయసులో వారానికి 2 సార్లు, 40 దాటిన తర్వాత 15 రోజులకు ఒకసారి, 50 దాటాక ఒక్కోసారి తీసుకోవడం ఆరోగ్యకరం. భార్యను పూర్తి నగ్నంగా ఎందుకు చూడకూడదు? మీ భార్యను మీరు పూర్తి నగ్నంగా చూడటం పాపం కాదు, అయినా చూడొద్దనే ధర్మశాస్త్రం చెబుతుంది. అలా చూడటం వల్ల భర్తకు భార్యపై ఇష్టము, మమకారం తగ్గిపోతాయి, కామరసం తగ్గుతుంది. సౌందర్యాన్ని దాచి కొద్ది కొద్దిగా అనుభవించాలి. స్త్రీ దాచుకున్నప్పుడే పురుషునిలో కామవృద్ధి పొందుతుంది. విప్పదీస్తే ఆపై చూడటానికి, కోరిక తెచ్చుకోవటానికి ఇంకేమీ ఉండదు. అలాగే భార్య తల దువ్వుకునే సమయాల్లో, ఆవులించేటప్పుడు, బట్టలు ధరించేటప్పుడు, బహిష్టు ప్రసవ సమయాల్లోనూ దగ్గర ఉండరాదు. మోసం చేసేవారు ఎలా ఉంటారు? చక్కటి ముఖారవిందముతో, చందనము వంటి చల్లని మాటలతో, కత్తెర వంటి హృదయంతో ఉంటారు. వీరిని తెలుసుకోవటానికి ఒక్కటే మార్గం. వీరు వచ్చిన తర్వాత మీ వద్ద ఉన్న అమూల్యమైనవి ఒక్కొక్కటిగా దూరమవుతాయి. కావున ఒక్కసారి పునరా ఆలోచించి, తరచి ఆలోచించి చూస్తే అర్థమవుతుంది, మీ పక్కన ఉన్నది శ్రేయోభిలాషియో లేక అలా నటిస్తున్నాడో. జీవితంలో పైకి రావాలంటే మన ప్రక్కనున్న వాళ్ళు సరైన వాళ్ళు అయి ఉండాలి. చాలామంది మేధావులు ఇక్కడే తప్పు చేస్తారు. కానీ ఏ లాభం? అమూల్యమైన సమయం ఎంతో వృధా అవుతుంది. అప్పటికి పరాజయం నలువైపులా కమ్మేస్తుంది. అసలైన వారంతా దూరమవుతారు. జరగాల్సిన నష్టము సమస్తము జరిగిపోతుంది. సర్వము ఖాళీ, పట్టుకోవటానికి ఆకులు కూడా దరిదోపుల్లో కానరావు. కలలో ఏమొస్తే లాభం, ఏం నష్టం? నగ్నంగా నడుస్తూ కల వస్తే ఆపదలేవీ రావు. గాలిలో ఎగిరినట్టు వస్తే ఆస్తి నష్టము. అలాగే దేవతలు, గోవులు, అగ్ని, సరస్సులు, కన్యలు, ఫలములు, పర్వతములు, నదులు, సముద్రాలు దాటడం వంటి వాటివి ధనాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందించే సూచికలు. అలాగే తూర్పు ఉత్తర దిక్కులకు పోయినట్టు, కోరిన స్త్రీని పొందినట్టు, శవాన్ని చూసినట్టు వస్తే కష్టములు ముందున్నాయని సూచికలు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.